Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించి ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా దేవుడి మాటలు మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని ఆయురారోగ్యాలతో దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, యెహోవా వానిని ఆదరించును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, యెహోవా వానిని ఆదరించును. పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనల గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం మూడవ వచ్చిన మాట చూద్దాం. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును. దేవుని బిడ్డలు గమనించండి. ఈ రోజున చాలామంది అనుకునే మాట ఏంటంటే, మేము కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం, శ్రమల్లో ఉన్నాం, ఎవరికి చెప్పుకోలేని బాధల్లో ఉన్నాం, మమ్మల్ని ఎవరు ఆదరించట్లేదు. సరే, లోకస్తులు అంటే ఎవరు మమ్మల్ని ఆదరించట్లేదు, దేవుడి బిడ్డలన్నా మమ్మల్ని ఆదరించట్లేదే అని చాలామంది కుమిలిపోయే వాళ్ళు ఉన్నారు. ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా నేను ఒక మాట ధైర్యంగా చెప్పగలను, ఖచ్చితంగా చెప్పగలను, నిఖార్సుగా చెప్పగలను. నువ్వు నమ్మిన దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు ఆపదలో ఉన్నప్పుడు మన తప్పక ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నేను వారిని ఆదరిస్తా. దేవుడికి మహిమ కలుగును గాక. ఎలా ఆదరిస్తాడు, ఎలా ఆదరిస్తాడు అని మీరు అడిగితే, ఏమంటే దేవుడు ఏ విధంగా ఎలా ఆదరిస్తాడంటే, యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడు వచ్చిన మాట ఏంటో తెలుసా అండి? ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను వారిని ఆదరిస్తానని చెప్పయ్యా. తల్లి తన బిడ్డల్ని ఏ విధంగా ఆదరిస్తుందో దేవుడు తన బిడ్డలు బిడ్డల్ని ఖచ్చితంగా అలా ఆదరించేవాడే. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను వారిని ఆదరిస్తా. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలు గమనించండి, ఎందుకు దేవుడు మనల్ని ఆదరించాలనుకుంటున్నాడు? ఆదరించాలనే మనసు, ఆలోచన, ప్రేమ ఎందుకు కలిగింది? ఏ విధంగా మనం ఆదరించాలనుకుంటున్నాడు? ఏమి చూసి మనం ఆదరించాలనుకుంటున్నాడో ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. దేవుని నేను ఎందుకు ఆదరించాలనుకుంటున్నాడో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండు వచ్చిన మాట ఏంటో చూడండి. ఒకరి విశ్వాసమును బట్టి దేవుడు ఆదరిస్తాడు. ఈ రోజున దేవుడు నిన్ను ఎందుకు ఆదరించాలనుకున్నా తెలుసా? నీలో ఉన్న విశ్వాసాన్ని ఆయన చూశాడు, నీలో ఉన్న నిరీక్షణ ఆయన చూశాడు. నీ విశ్వాసాన్ని బట్టి, నీ నిరీక్షణ బట్టి, నీ యొక్క ఓర్పును బట్టి దేవుడు నిన్ను ఆదరించాలనుకుంటున్నాడు. ఒకవేళ ఎన్ని శ్రమలు వచ్చినా విశ్వాసం కలిగి ఉంటున్నావేమో, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సూటిపోటి మాటలు వచ్చినా విశ్వాసాన్ని కోల్పోకుండా నిరీక్షణ కలిగి ఉంటున్నావేమో. అందుకే దేవుడు నిన్ను ఆదరించాలనుకుంటున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక.
దేవుని బిడ్డలు గమనించండి, ఎందుకు దేవుడు నిన్ను ఆదరించాలనుకుని తెలుసా? నీలో ఉన్న విశ్వాసాన్ని బట్టి దేవుడు నిన్ను ఆదరించాలనుకుంటున్నాడు. రెండవది, ఎందుకు ఆయన మనం ఆదరించాలనుకుంటున్నాడంటే, యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచ్చిన మాట ఏంటో తెలుసండి? నువ్వు స్తుతించే స్తుతులను బట్టి దేవుడు నిన్ను ఆదరించాలనుకుంటున్నాడు. ఒకటి, నీలో ఉన్న విశ్వాసాన్ని చూసి దేవుడు నిన్ను ఆదరించాలనుకుంటున్నాడు. రెండు, నువ్వు స్తుతించే విధానాన్ని చూసి, నీ స్తుతులను చూసి, నువ్వు చక్కగా దేవుని స్తుతించుట ఆరాధన చూసి నిన్ను దేవుడు ఆదరించబోతున్నాడు. భయపడమాకు, ధైర్యంగా ఉండు. నన్ను ఎవరు ఆదరించ దిగులు పడమాకు. నేను ప్రకటిస్తున్న దేవుడు, నువ్వు పూజిస్తున్న దేవుడు ఆదరించేవాడు. ఈ రోజు నుంచే దేవుడు నిన్ను ఆదరించబోతున్నాడు. మరి ఒక మాట చెప్పనా, ఎందుకు దేవుడు నిన్ను ఆదరించాలనుకుంటున్నాడు అంటే, మూడో మాట యోబు గ్రంథం పదహారు అధ్యాయం ఐదో వచ్చిన మాట ఏంటి తెలుసా? నీ నోటి మాటలు దేవుడికి మధురముగా ఉండే కనుక దేవుడు నిన్ను ఆదరించాలనుకుంటున్నాడు. ఈ రోజున దేవుడు ఆదరించాలనుకుంటున్నాడు. ఎందుకు తెలుసా? నీ నోటి మాటలు, నీ నోటి వెంట వచ్చే మాటలు ప్రేమ కలిగిన మాటలుగా ఉన్నాయి, దయగలిగిన మాటలుగా దేవుడికి కనబడుతున్నాయి కనుక నీ నోటి మాటలు బట్టి దేవుడు నిన్ను ఆదరించబోతున్నాడు. దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు. ఒకవేళ ఎవరు ఎన్ని అన్నా కానీ నువ్వు నోటి నీ నోటి వెంట ఒక దేశం కానీ పగతో కొన్ని మాటలు కానీ మాట్లాడమాకు. నీ నోటి మాటలు బట్టి చూసి సంతోషించి ఆనందించి ఆయన నిన్ను ఆదరించాలనుకుంటున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజున మూడు విషయాలు దేవుడు చెప్తున్నాడు. దేవుడు నిన్ను ఎందుకు ఆదరించాలనుకుంటున్నాడు తెలుసా? నీలో ఉన్న విశ్వాసాన్ని బట్టి. రెండు, నీలో నీ నోటి అంటూ వస్తున్నటువంటి నువ్వు స్తుతిస్తున్న స్తుతులు బట్టి. మూడవది, నీ యొక్క నోటి మాటలను బట్టి దేవుడు నిన్ను ఆదరించాలనుకుంటున్నాడు. ధైర్యంగా ఉండు, భయపడమాకు, నిన్ను ఆదరించి కాపాడి దీవించునుగాక. దేవుడి మాట దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి ఫలింపజేసి ఈ రోజున మీరు ఆదరిస్తానని చెప్పారు. ఎవరైతే నీ మాటలు వింటున్నారో వారందరిని ఆదరించి బలపరిచి ధైర్యపరిచి దీవించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభు పేట మీకు వందనాలు చెల్లిస్తున్న దేవుని బిడ్డలు గమనించండి. మీలో ఎవరైనా ఇంకా ఈ వాక్యాన్ని వింటున్న మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అనేక మంది చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వాక్యం గురించి ఈ పోగ ఈ యొక్క ఆదరణ గడి దైవిక కార్యక్రమం అనేక మంది తెలియపరచండి, మమ్మల్ని ప్రోత్సాహపరచండి. అనేక మంది చక్కగా ఫోన్ చేసి మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇంకా మమ్మల్ని ఆదరించండి, అనేక మంది తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.